హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో వలసల పర్వం కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతర పార్టీల్లోకి వెళ్తున్న నాయకుల సంఖ్య పెరుగుతోంది. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కొంతమంది నాయకులు ఇప్పటికే పార్టీని వదిలేశారు, మరికొంతమంది కూడా ఆ దిశలో ఉన్నారు. అధికార వైఎస్ అధికార కూటమిలోకి వెళ్ళడానికి ముందు వైసీపీ నుంచి బయటకు వచ్చిన నాయకులు తొలుత చూసింది జనసేన వైపు. జనసేన పార్టీలోకి వెళ్ళడానికి సంబంధించి చాలామంది ఆసక్తి చూపించారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో నూట ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలను గెలుచుకుంది. సో ఆ పార్టీకి చాలా నియోజకవర్గాల్లో బలమైన నాయకత్వం ఇప్పుడు ఉంది కాబట్టి కొత్తగా వెళ్ళే వాళ్లకు అక్కడ స్పేస్ దొరికే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కాకుండా జనసేన పార్టీలోకి వెళ్ళడం పైన ఆసక్తి చూపించారు. పైగా వైసీపీలో ఉన్న వాళ్ళంతా తెలుగుదేశం పార్టీతో ఫైట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో రకరకాల విభేదాలు వాళ్ళకి ఉన్న నేపథ్యంలో జనసేన పార్టీలో చేరితే ఈజీగా ఉంటుంది అంటూ చాలామంది ఆలోచించారు. దానిలో భాగంగానే బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను వ్యవహారాన్ని కూడా చూడొచ్చు మనం. అటు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో కావచ్చు, ఇటు జగ్గయ్యపేట అసెంబ్లీ నియోజకవర్గంలో కావచ్చు, రెండు చోట్ల టీడీపీకి బలమైన నాయకత్వం ఉంది. కాబట్టి అక్కడ ఆ ఇద్దరు నాయకులు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళే పరిస్థితి లేదు. నిజానికి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల కంటే ముందే తెలుగుదేశం పార్టీ నాయకులతో చర్చలు జరిపాను ఆ పార్టీలోకి వెళ్ళడానికి సంబంధించిన విషయాన్ని ఆయనే స్వయంగా బయట పెట్టారు కూడా. సో ఆ తర్వాత జనసేన పార్టీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. జనసేన పార్టీలోకి ఆయన వెళ్ళిన తర్వాత మంత్రి అవుతారు, ఎమ్మెల్సీ అవుతారు అంటూ రకరకాల ప్రచారం కూడా జరిగింది. సో ఇప్పుడు తమ పార్టీలోకి ఇతర పార్టీల నేతల్ని చేర్చుకోవడం పైన తెలుగుదేశం పార్టీ దృష్టి పెట్టింది. తెలుగుదేశం పార్టీ ఎందుకు దీనిపైన కాన్సన్ట్రేట్ చేస్తోంది అనేది పొలిటికల్ కాన్స్పిరసీగా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీ ఓ సామాజిక వర్గానికి సంబంధించిన నేతల్ని టార్గెట్ చేస్తోంది. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలను తమ పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించి ఆసక్తి చూపుతోంది. కాపు సామాజిక వర్గం పైన తెలుగుదేశం పార్టీ దృష్టి పెట్టింది. కాపు సామాజిక వర్గం మెజారిటీ పవన్ కళ్యాణ్తో ఉన్నారు. ప్రధానంగా గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర కోస్తా ప్రాంతాలకు సంబంధించిన ఆ సామాజిక వర్గంలో మెజారిటీ కాపులంతా పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేశారు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో. సో ఇప్పుడు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఆ నాయకత్వం జనసేనకి ఎక్కువగా ఉంది. జనసేన నుంచి ఉన్న ముగ్గురు మంత్రులు ఇద్దరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. రాబోయే విస్తరణలో నాగబాబు గారు కూడా క్యాబినెట్లో ఉండబోతున్నారు. అంటే కాపులు నలు నలుగురు మంత్రులు కాను జనసేన నుంచి ముగ్గురు కాపులు ఉండబోతున్నారు. సో ఆ పార్టీకి ఏ స్థాయిలో కాపులకు సంబంధించిన మద్దతు ఉంది అనేది మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఉన్న కాపు సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్లుగా కనపడుతోంది. పవన్ కళ్యాణే తమతో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వెనకున్న కాపుల్ని ప్రత్యేకంగా తమ పార్టీలో చేసుకోవాలని చేర్చుకోవాలనే ఆలోచన ఎందుకు చేస్తోంది అనేది ఇప్పుడు ఆసక్తికరమైన అంశం.
పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీలో జనసేనను విలీనం చేస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ స్పాన్సర్డ్గా నడుస్తున్న కొన్ని డిజిటల్ పత్రికలు రాస్తూ ఉన్నాయి. రేపో మాపో జనసేన భారతీయ జనతా పార్టీలో విలీనం కాబోతుంది అంటూ చంద్రబాబు నాయుడు గారే ప్రారంభించిన కొన్ని డిజిటల్ పత్రికలు రాస్తూ ఉన్నాయి. సో ఈ పత్రికలు ఊరికనే రాస్తాయా? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఐడియాలజీ, తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న చర్చ కాకుండా ఇటువంటి వార్తలు వాళ్ళు రాస్తారంటే ఖచ్చితంగా రాసే పరిస్థితి ఉండదు అనే మనం చెప్పొచ్చు. సో అదే సందర్భంలో జనసేన భారతీయ జనతా పార్టీలో విలీనమవుతే, పవన్ కళ్యాణ్ మనకు వ్యతిరేకమవుతే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్షిప్ మనకు బలంగా ఉండాలి అనేది తెలుగుదేశం పార్టీ ముందు చూపు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఏంటి ముందు చూపు, ఎక్కడ ఎవరికి వలేశారు అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పదలుచుకున్నా. Avanti Srinivas విశాఖపట్నానికి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్నారు. వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేశారు, గతంలో ఎంపీగా కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. Avanti Srinivas ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరటం లాంఛనంగా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో చర్చలు దాదాపు ఇప్పటికే పూర్తయినట్లుగా సమాచారం. సో ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేత. Alla Nani గోదావరి జిల్లాలకు సంబంధించిన ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమైన నేత. వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. వైసీపీ ప్రారంభం నుంచి ఆ పార్టీతో ఉంటూ వచ్చారు. సో ఆయన కూడా కాపుల్లో గుర్తింపున్న నాయకుడు, గోదావరి జిల్లాకు సంబంధించిన నాయకుడు. ఆయన్ని కూడా తెలుగుదేశం పార్టీ తమ పార్టీలో చేర్చుకుంటోంది. ఇక Grandhi Srinivas, ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేత. భీమవరంలో గతంలో పవన్ కళ్యాణ్ని ఓడించారు. పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా భీమవరంలో ఒకసారి పోటీ చేశారు, విజయం సాధించారు. మొన్నటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేయలేదు భీమవరంలో కానీ. సో ఆయన పవన్ కళ్యాణ్ని ఓడించిన వ్యక్తిగా గ్రంథి శ్రీనివాస్కి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. భీమవరం ప్రాంతానికి సంబంధించిన ఆ సామాజిక వర్గంలో బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి, ఎన్నికల్లో ఓడిపోవచ్చు కాక. సో అటువంటి గ్రంథి శ్రీనివాస్ని కూడా తమ పార్టీలోకి చేర్చుకోవాలని తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తోంది. దీంతోపాటు ప్రకాశం జిల్లాకు సంబంధించిన Amanchi Krishna Moham, Amanchi Krishna Moham కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్నారు. ఆ సామాజికంలో ఆ సామాజిక వర్గంలో బాగా పట్టున్న వ్యక్తి. సో ఈ నలుగురు పైన ప్రస్తుతం దృష్టి పెట్టింది. ఈ నలుగురిని పార్టీలో చేర్చుకోబోతుంది. వీరికి వీరితో పాటు మరికొంతమంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతల్ని కూడా తెలుగుదేశం పార్టీ తమ పార్టీలోకి చేర్చుకోవాలనుకుంటుంది. ఎందుకు అనుకుంటుంది అంటే, ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ లేకపోయినా, ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ మనతో ఉండే పరిస్థితి ఉండకపోయినా, ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీలో తమ పార్టీని విలీనం చేసినా, ఒకవేళ పవన్ కళ్యాణ్ ద్వారా మాత్రమే మనకు కాపులు ఓట్లేశారు అని భావించే పరిస్థితి ఉంటే, పవన్ కళ్యాణ్ లేకపోయినా ఆ సామాజిక వర్గం మనతో ఉంది, మనతో ఉంటుంది అనే ఇంప్రెషన్ రావాలి. సో అటువంటి మెసేజ్ క్రిందికి వెళ్ళాలి. దానిలో భాగంగానే కాపు సామాజిక వర్గం పైన తెలుగుదేశం పార్టీ దృష్టి పెట్టినట్లుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. సో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఈ నాయకత్వాన్ని అందరిపైన ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ ఫోకస్ పెట్టి తమకిప్పటికే నియోజకవర్గాల్లో వీళ్ళని చేర్చుకోవడానికి సంబంధించి వ్యతిరేకత ఉంది. సో చాలా నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు వీళ్ళని చేర్చుకోవద్దు అంటూ మాట్లాడుతున్నారు, అక్కడ స్థానిక నాయకత్వం మాట్లాడుతున్నారు. స్టిల్ వాళ్ళని చేర్చుకోవడం పైన తెలుగుదేశం పార్టీ దృష్టి పెడుతుంది అంటే ఆ పార్టీకి ఉన్న ముందు చూపుని ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఆ పార్టీకి ఉన్న ముందు చూపును చూస్తే రాజకీయంగా భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది ఎవరైనా ఈజీగా గెస్ చేయొచ్చు. దాంతోపాటు క్యాబినెట్లో ఇప్పుడు మిగిలి ఉన్న ఒక మంత్రి పదవిని వంగవీటి రాధాకి ఇవ్వబోతున్నారంటూ చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ సర్కిల్స్లో కూడా ప్రచారం జరుగుతూ వచ్చింది. వంగవీటి రాధా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు, వంగవీటి రంగా తనయుడు. రంగా అంటే ఆంధ్రప్రదేశ్లో కాపులకు సంబంధించిన ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల చేతిలో హత్య చేయబడ్డారనే విమర్శ గతంలో ఉంది. సో ఇప్పుడు వంగవీటి రాధాని కాపు సామాజిక వర్గం నుంచి క్యాబినెట్లోకి తీసుకుని పవన్కి కౌంటర్గా తమ పార్టీలో ఒక బలమైన కాపు నేత ఉన్నారు అని చెప్పుకోవాలనే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేయబోతోంది. ఆయన మంత్రివర్గంలో తీసుకోబోతున్నారంటూ ప్రచారం ఆరు నెలలుగా జరుగుతుంటే అనూహ్యంగా నాగబాబు పేరు తెరపైకి రావడం, నాగబాబుకి మంత్రి పదవి ఇస్తున్నామంటూ తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేయడంతో సో వంగవీటి రాధా పరిస్థితి ఏంటి అనే చర్చ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ఆయన పిలిచి మాట్లాడారు కూడా. సో వంగవీటి రాధా ఎలాగో తెలుగుదేశం పార్టీలో ఆయన్ని కంటిన్యూ చేయబోతున్నారు, ఆయనకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఏం ప్రాధాన్యత ఇస్తారు ఏంటని చూడాలి. దాంతోపాటు వైసీపీ నుంచి వచ్చే కాపు నేతలందరినీ కూడా వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకులుగా ముద్ద ముద్రపడినటువంటి కాపు నాయకు నాయకులుగా చూడాలి. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. సో వీళ్ళని తెలుగుదేశం పార్టీ తమ పార్టీలో చేర్చుకోవడం వెనక ఒక దీర్ఘకాలిక వ్యూహం ఉంది. ఆ దీర్ఘకాలిక వ్యూహంలో భాగంగానే కాపు సామాజిక వర్గ నేతలకు తెలుగుదేశం పార్టీ వల విసురుతోంది, తెలుగుదేశం పార్టీ రెడ్ కార్పెట్ వేస్తోంది అనేది మనం అర్థం చేసుకోవాలి.